సక్కమగా చేసా.
వారు సందేలో తానమలో సక్కముగా మరి చేసేరు. వారు నున్నమగా తల దువ్వి నూను ముడులేసేరు.
తల్లిలో తాళములు సక్కమగా చేశారా నున్నమగా తలదమ్మి నోరముడులేనా.
మగవారేటి ముడులెయ్యడమేటి అనుకొచ్చాము.
ఆహా.
అవునండి.
పూర్వం మనం పెద్దవారి కన్నా పెద్దవారు వెనక్కి ముడేసి ఏలు ముడేసేవారు.
ఆ. ఆ.
అవునండి.
అదే దునెంకనముడు అనేవారు.
ఆహా.
అదేమనేవారు?
దునెంకనముడు అనేవారండి.
దునెంకనముడు అనేవారు.
ఆహా.
అప్పుడు పెద్దలు కాబట్టి అలా వేసేవారు.
ఆయ్.
అవునండి.
పాత సినిమాలో చూడండి, ర్యాలింగ్ కానీ రాజనాలు కానీ రాజబాబు కానీ వేస్తాడు.
ఆహా.
ఇలా వెనక్కి ముడేసి ఏలు ముడేస్తారు
ఆయ్.
అవునండి.
పాత సినిమాల్లో. అటువంటి ముళ్ళు వేసేవారటండి.
ఆహా.
బాబు
ఆయ్.
ఏమండి
సంటి బాబు,
ఆయ్.
ఏమండి, అయ్యి ఇప్పుడు ముళ్ళే కట్ట ఏమి లేవండి.
ఇప్పుడేం ముళ్ళు వేస్తున్నారా? ఏ
ఆయ్.
మన కుర్రాడు డోలక్ మాస్టర్ ఉన్నాడా, చుట్టూరు ఖర్చు
ఆ.
చుట్టూరు గొచ్చు, మయంగా బొచ్చు.
మయంగా బొచ్చుని.
సుడూరు.
అదే ఎందుకు అనుకుంటున్నారా?
ఏంటి
పల్సర్ బండి మీద వెళ్తేనే జుట్టు ఎలా పోగాలని పైకి కిందకని.
మయ్యాన్ని గీతలు ఎడతారు మూడు
ఈ పక్క మూడు, ఈ పక్క మూడు, అంతగా లేదని వెనకాల కూడా తీసేస్తున్నారు
గజిని గజిని
ఓ
గదిని.
మా ఇద్దరు గదింగులు అలా వచ్చినాయి అమ్మ ఇప్పుడు.
మరే
గజిని.
అంటే మహానుభావులు నున్నంగా తలదువ్వి
ఆ.
నూరు ముడలేసారు, జారు ముడలేసారు.
సక్కంగా తలదువ్వి మహానుభావులు ఇంకా ముస్తాబులు అవుతున్నారట.
ఎలాగా?
నాయన పెట్టేరు నామాలు పేరెత్తకుండాని వారు సుట్టేరు పాకాల సుర్మిళ్ళ పోల్.
ఓయ్ పెట్టేరు నామాలు పేరత్తా కొండారా చుట్టేరా తాబాగో దోచడ బాలగనా.
అప్పుడు వరకు సూర్యవంశరాజులకి అడ్డబొట్లుండియటండి.
ఆహా.
అప్పుడే నిలువ బొట్లు ఏర్పడ్డాయి.
ఆ.
అవును.
అయ్యే ఎంకన్న నామాలన్నారు. ఎండి నామం బంగారు తిలకం దుద్దే.
ఆ.
అవును.
మహారాజుల ఆరుగురు కూడా ఇంకా ముస్తాబులు అవుతున్నారు.
ఎలాగా?
నాయన వారు 70 చేతులకి దండ గడ్డియాలండి.
ఓయ్
అబ్బాయిలు వారు విసిరేటి చేతులకు వీర్ర గడియాలు.
ఓయ్ దవైనా జతలకు దండ కడియాలమ్మా విసిరేటి చేతులకు వీర కడియాలు.
వారు మురడీలు గొలుసులు రా ముద్దు టొంగారాలు. వారు ఐదే అల్లాకానంద ముటుమూలెట్టే.
మురళాల కొలుసులు ముద్దోటంగారాల ఐదేలాగానందమడబోలెట్టారు.
బాబాయిన చేతులకి విసిరేడు చేతులు మురుడీలు గొలుసులు మెల్లో చంద్రహారాలు ధరించారటండి.
దండకడియాలు వీరకడియాలు ముక్కుడుంగరాలు. అవునండి.
మెల్లో చంద్రహారాలు ధరించి మహారాజులు ఇంకా ముస్తాబులు అవుతున్నారు.
ఎలాగా?
కాశీమి ధన కాశీ హనుమంత
కాశీనా
వారు హనుమంత కాశీలు అన్నల గట్టేరు.
కాశీమే ధనకాశీ హనుమంత కాశీనా హనుమంత కాశీలో అన్నలగట్టారు.
వారు హనుమంత కాశీలోరా అన్నాలే గట్టేరు. హనుమంత కాశీలు అంటే ఏంటనుకొచ్చాము.
అవునండి.
పూర్వమటండి 9 సంవత్సరాల బాలుడు కానించి 75 సంవత్సరాల వరకు కూడా మహానుభావులు పంచి కొట్టేసేవారటండి.
కానించి అవునండి.
అటువంటి ముస్తాబులు అయ్యేవారటండి. బాబు ఇప్పుడు ఏం చేస్తున్నారు బాబు?
అయ్యో ఇప్పుడే వేస్తున్నారండి.
ఏ
75 సంవత్సరాల ముసలాడు కూడా జీని ప్యాంటు, టీ షర్టు, గాలి బొక్కల ప్యాంటు ఉన్నాయి. అదండి. ఈ పక్కన 4 జోబులు, ఈ పక్కన 4 జోబులు ఉంటున్నాయి.
గాలి తగులుతుందా? అటువంటి ముస్తాబులు అయ్యేవారటండి.
అవునండి.
మహానుభావులు ముస్తాబులు అయ్యి కన్నా తల్లి వారి దగ్గరికి వచ్చారు.
అవును.
అమ్మా మమ్మల్ని దీవించి దేవకరణలు ఇచ్చి సెలవులు ఇచ్చి సాగు.
ఓయ్ సాగనబ్బమ్మ.
ఆనాడు కన్నా తల్లి వారు కాబట్టి మహాతల్లి 6 బుట్ల 3 బుట్ల ఉతకంతో నీళ్లు పుచ్చుకుని బంగారు పళ్ళు బావుగా తోముకుని 7 శిలకల నేల 7 శిలకల నేల ఎదురత్తా ఉంది.
ఆతకప్పారం నిత్య సామ్రాణి. అవును. వెనక్కెళ్ళి ఎదురొస్తా ఉన్నదండి.
ఆనాడు కన్నా తల్లి కాబట్టి
ఊరుకోండి. ఆ రోజు కన్నా ఆ రోజుల్లో రాజులు కాబట్టి కన్నా తండ్రి రమ్మన్నారు.
అవునవును.
ఈ రాజు ఇప్పుడైతే ఇప్పుడున్న యూత్ అందరూనే ఇంకో తాతయ్య గారు ఉన్నారా, డాడీ గారు ఎవరు వాళ్ళు ఎవరు రమ్మంటారు అనుకుంటున్నారు?
ఎవరినే చేసుకున్న భార్య రావాలి ఎదురు.
చేసుకున్న భార్య రావాలి. ఎవడి గురువు గారు తల్లిని తనమన్నారు, అది ప్రేమించమన్నారు.
పిల్లాన్నే అమ్మనా గుండోయ్
పాలు ఇచ్చినప్పుడు పాపాత్మురాలండి, పాపాత్మురాలు.
పాలిచ్చినాడు గుర్తు కట్టినావిడి.
అది బాగా పుణ్యాత్మురాలు.
అయ్యి బాబోయ్ బెల్లం బెల్లం ముక్క తల్లి.
ఆహా. బెల్లం ఇవ్వండి, బెల్లం మొక్క. తల్లి ఏమో అల్లం మొక్కనే.
అయ్యి బాబోయ్ చూసారమ్మా, ఇలాంటి వాళ్ళు ఉంటే అలా ఉంటుంది మరి.
అలా అయిపోయిందండి ఇప్పుడు. ఆహా.
బెల్లం బెల్లం ముక్క అంట, తల్లి అల్లం ముక్క అంట.
ఏం కాదా?
కంట్లో నలికే మిరిగేస్తుందా?
బెల్లం బెల్లం మొక్క కాదు, అది తల్లి అల్లం మొక్క అంట.
నీకు బెల్లం ముక్క, నీ బెల్లం ఎక్కడ చూస్తా ఉండు
అది ఆ మూల ఉందండి ఆవిడ.
నాయన. ఆనాడు కన్నా తల్లిటండి 7 చిలకల నేల 7 చిలకల నేల వత్తా వత్తా కన్నా కొడుకులతో కన్నా అంటుంది.
వెనక్కెళ్ళి ఎదురొస్తా ఉన్నది. ఏమని?
బాబు గోవిందరాజు ఏ రాజ్యా వెళతారు ఎందెల్లుతారు
ఓయ్ అవరా
మీరు పరమాట రాజ్యాన్ని పాదము పెట్టద్దు.
ఏ రాజా వెళతారో ఎందుకు పరమాట రాజాలు పాదమెట్టొద్దు.
ఏ రాజ్యం వెళతారు?
ఎందుకు పాదమెట్టొద్దు.
పరమట రాజ్యాన్ని. అమ్మ గంగధర పట్టేవు కదా, కొంచెం ఇక్కడ కూర్చుని నూనె వండించు తల్లి, కొంచెం నూనె వండించి కూర్చుని కింద కూర్చుని పీట కట్ట వేసుకోకు, కింద కూర్చుని పోయిందా.
గోవిందో.